నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమల శ్రీవారి సన్నిధిలో కృత్తికా దీపోత్సవం వేడుకగా జరిగింది. తమిళ సంప్రదాయాన్ని అనుసరించి వేడుకలు నిర్వహించే తిరుమల క్షేత్రంలో తమిళ పంచాంగాన్ని అనుసరించి కృత్తికా దీపోత్సవాన్ని నిర్వహించారు. ఆనంద నిలయంతో పాటు ఉపాలయాల్లో దీపారాధనలు చేశారు. మహాద్వారంతో పాటు బేడి ఆంజనేయ స్వామి, శ్రీ వరాహస్వామి ఆలయం, స్వామి పుష్కరిణి వద్ద కూడా దీపాలను వెలిగించారు. కృతికా దీపకాంతులతో ఆనంద నిలయం కాంతులీనింది. కృతికా దీపోత్సవం సందర్భంగా పూర్ణిమ వేళ జరగాల్సిన గరుడ సేవను టిటిడి రద్దు చేసింది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, గోవింద, గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి ఆలయంలో కార్తీక పర్వ దీపోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు సాయంకాలం స్వామివారికి తోమాల సేవ, దోశ గంట పూర్తయిన తర్వాత విశేషంగా గర్భాలయంలో పుణ్యాహవచనాది కార్యక్రమాలు ప్రారంభించి దీపాలన్నింటికీ ప్రత్యేకమైన ఆరాధనలు జరిపి ఆ దీపాలన్నింటినీ కూడా స్వామివారి గర్భాలయము, కులశేఖరపడి, రాములవారి మేడ, ద్వారపాలకులు, గరుడాల్వారు, పోటు తయారులు, అనంతగరుడ విశ్వక్సేనులు, విమానం నాలుగు వైపులు, గరుడాల్వారికి విమానం పైన, ఇతరత్ర ఉపాలయాల్లో నరసింహస్వామి, భాష్యకారులు, విశ్వక్సేనుల వారు, ధ్వజస్తంభము, పోటు తాయారులు, ఇత్యాది ఉపాలయాలన్నింటిలో కూడా ఈ దీపాలను సమర్పించి ప్రత్యేకమైన ఆరాధనతోటి కార్తీక పర్వ దీపోత్సవం పూర్తవుతున్నది. ఓం నమో వెంకటేశాయ.
ఒంటిమిట్ట కోదండరామాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. పౌర్ణమి సందర్భంగా తితిదే ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చరణల నడుమ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలోని రంగమండపంలో ప్రత్యేక వేదికను ఏర్పాటు చేసి ఉత్సవమూర్తులను వేర్వేరుగా కొలువుదీర్చారు. సీతారాములకు స్వర్ణాభరణాలు, నూతన పట్టు వస్త్రాలను ధరింపజేసి వివిధ పుష్పమాలలతో ప్రత్యేకంగా అలంకరించారు. వందలాది మంది భక్తులు రామయ్య కళ్యాణాన్ని తిలకించారు.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనేయుండగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ముచ్చు సోమకుని మును జంపినయా మత్స్యమూర్తి మన పక్షమునుండగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. భూమి స్వర్గమును పొందుగా కొలిచిన వామనుండు మనవాడైయుండగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. దశగ్రీవుమును దండించినయా దశరథ రాముని దయమనకుండగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
దుష్టకంసుని దృంచినట్టి శ్రీకృష్ణుడు మనపై కృపతో నుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
శ్రీపాదవల్లభ జన్మక్షేత్రం పిఠాపురంలో దత్త జయంతి వేడుకలు వైభవంగా జరిగాయి. కుక్కుటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలోని స్వయంభూ దత్తాత్రేయ స్వామివారికి పంచామృతాలు, సుగంధ పరిమళ ద్రవ్యాలతో విశేష అభిషేకాలు నిర్వహించారు. పట్టణంలోని శ్రీపాదవల్లభ మహాసంస్థానంలోనూ దత్త జయంతి వేడుకలు వైభవంగా జరిగాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం వరదవెల్లిలో దత్తాత్రేయ స్వామివారి జయంతి ఉత్సవాలు వైభవంగా జరిగాయి. ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో శ్రీ దత్తాత్రేయ స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం ఆలయ అర్చకులు వేదమంత్రాలతో నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు స్వామివారికి అభిషేకాలు నిర్వహించి తమ మొక్కులు చెల్లించుకున్నారు. 3 రోజుల పాటు స్వామివారికి ప్రత్యేక పూజలతో పాటు దత్తవ్రతాలు నిర్వహిస్తామని అర్చకులు రత్నాకర్ శర్మ తెలిపారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం వరదవేలి గ్రామంలో 400 సంవత్సరాల క్రితం వెంకటావధూత తీవ్ర తపస్సు చేస్తే స్వామి ప్రత్యక్షమయ్యాడు. సర్పరూపంలో ప్రత్యక్షమై ఇక్కడ రాహుసేన దత్తునిగా పవలించాడు, శిలగా మారాడు. ఇది దేవతా ప్రతిష్ఠితమో లేకపోతే మానవ ప్రతిష్ఠితమో ఋషి ప్రతిష్ఠితంగా స్వయంగా వెలిశారు. స్వామివారు పవలించాడు. ఇక్కడ విశేషంగా పూజలు జరుగుతాయి. ఈరోజు స్వామివారు జన్మించినటువంటి రోజు, త్రిమూర్తి స్వరూపుడు, బ్రహ్మ విష్ణు స్వరూపమే దత్తుడు. అటువంటి దత్తుడు జన్మించినటువంటి రోజు కాబట్టి ఈరోజు కూడా ఉదయం నుండి భక్తులు వేలాదిగా తరలి వస్తున్నారు. విశేషమైనటువంటి రుద్రాభిషేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
మంచిర్యాలలో గడప ఉషాదేవి రాజన్న సాయిబాబా ఆలయంలో దత్త పౌర్ణమి వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. స్వామివారికి వేద పండితులు ప్రత్యేక పూజలు చేసి ప్రత్యేక హారతి సమర్పించారు. అనంతరం పాలాభిషేకం చేశారు. వేకువజాము నుంచే భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి చేరుకుని సాయిబాబాను దర్శించుకుంటున్నారు. దీంతో ఆలయ ప్రాంగణం సాయినాథుని నామస్మరణతో మార్మోగిపోయింది. నారాయణపేట జిల్లా మక్తల్ మండలం మంతన్ గౌడ్లోని శ్రీ దత్తాత్రేయ స్వామి ఆలయంలో రథోత్సవం వైభవంగా జరిగింది. శ్రీ దత్తాత్రేయ జయంతిని పురస్కరించుకుని స్వామివారి దర్శనానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. తొలుత శ్రీ దత్తాత్రేయ స్వామికి అభిషేకం చేశారు. అనంతరం హోమం, పల్లకీలో ఊరేగింపు నిర్వహించారు. అనంతరం భక్తుల కోలాహలం నడుమ స్వామివారి రథోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మేడ్చల్ జిల్లా పేట్ బషీరాబాద్లోని బౌద్ధనగర్ సాయి సన్నిధానంలో దత్త జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా దత్తాత్రేయ స్వామికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. వేద పండితులు గాయత్రి హోమం నిర్వహించారు. అనంతరం ఆలయంలో సాయి దీక్షలు తీసుకున్నారు. దీక్ష తీసుకున్న భక్తులు ఇరుముడులతో షిరిడి ప్రయాణమయ్యారు. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం డోకిపర్రులోని శ్రీ భూ సమేత వెంకటేశ్వర స్వామి ఆలయం నవమ వార్షిక సాలకట్ల బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా వేద పండితులు శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారికి స్నపన తిరుమంజనం వేడుకగా జరిగింది. వేద పండితుల మంత్రోచ్చరణలు, మంగళవాయిద్యాల నడుమ ఉత్సవమూర్తులకు పాలు, పెరుగు, పసుపు, చందనంలతో సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేశారు. అనంతరం నక్షత్రహారతి, కుంభహారతి, ప్రత్యేక హారతి సమర్పించారు. మేఘా ఇంజనీరింగ్ సంస్థ చైర్మన్ పివి కృష్ణారెడ్డి దంపతులు ట్రస్టీలుగా ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ప్రతి ఏటా వైభవంగా సాగుతున్నాయి.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద,
శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరికాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన.
గోవింద గోవింద గోవింద.
అన్నవరం దేవస్థానంలో ధనుర్మాస ప్రారంభ సూచికగా మెట్లోత్సవం వైభవంగా జరిగింది. తొలుత కొండ దిగువన తొలి పావాంచెల వద్ద స్వామి అమ్మవార్లకు పండితుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మెట్టు మెట్టుకు పసుపు కుంకుమ రాస్తూ హారతి వెలిగిస్తూ కొండపైకి చేరుకుని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో అన్నవరం ఈవో వీర్ల సుబ్బారావు, ఆలయ అధికారులు, ఆలయ ప్రధాన అర్చకులు, ఆలయ వేద పండితులతో పాటు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. మరోవైపు స్వామివారి దర్శనానికి భక్తులు పోటెత్తారు. వ్రత మండపాలు, క్యూలైన్లు భక్తులతో నిండిపోయాయి. స్వామివారి దర్శనానికి సుమారు 3 గంటల సమయం పట్టింది. 50,000కు పైగా భక్తులు సత్యదేవుణ్ణి దర్శించారు.
శ్రీశైల క్షేత్రానికి భక్తుల తాకిడి పెరిగింది. వరుస సెలవులు, పైగా శని, ఆది, సోమవారాల్లో శ్రీ మల్లికార్జున స్వామి స్పర్శ దర్శనం కూడా అవకాశం కల్పించడంతో దర్శనానికి భక్తులు బార్లు తీరారు. తెల్లవారుజాము నుండే పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి క్యూలైన్లలో వేచి ఉన్నారు. క్యూలైన్స్లో ఇబ్బందులు లేకుండా భక్తులకు అల్పాహారం, మంచినీరు అందజేసేలా ఆలయ ఈవో శ్రీనివాసరావు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి సుమారు 5 గంటల సమయం పడుతోంది.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ. ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ. ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ. ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ. ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ.
వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. ఆదివారం కావడంతో తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయానికి చేరుకున్నారు. ధర్మగుండంలో స్నానాలు ఆచరించి స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడెమొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి దర్శనానికి క్యూలైన్లలో బార్లు తీరారు. దర్శనమనంతరం పూజల్లో పాల్గొన్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా ఆది సోమవారాల్లో గర్భాలయంలో భక్తులచే నిర్వహించే ఆర్జిత సేవలను రద్దు చేశారు.
శివోహం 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 శివోహం. మనోబుద్ధ్యహంకార చిత్తాని.
నారాయణపేట జిల్లా మక్తల్లో పడమటి ఆంజనేయ స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, విశేషాభిషేకాలు నిర్వహిస్తున్నారు. బ్రహ్మోత్సవాల నేపథ్యంలో స్వామివారి దర్శనానికి వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. దీంతో ఆలయ ప్రాంగణం జై హనుమాన్ నామస్మరణతో మార్మోగిపోయింది.
అవధూత దత్తపీఠంలో మరో అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. పరమపూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారిచే 33 గంటల 33 నిమిషాల 33 సెకండ్ల పాటు నిర్విరామంగా అఖండ హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞం జరిగింది. హనుమాన్ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం జరగటం విశేషం. దేశ నలుమూలల నుండి 8000 పైచిలుకు భక్తులు ఈ అఖండ హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞంలో పాల్గొన్నారు. అఖండ హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞంలో ఒకే వేదికపై 8000 మంది పాల్గొనడంతో వరల్డ్ బుక్ ఆఫ్ గిన్నీస్ రికార్డులలో స్థానం సంపాదించుకుంది. మన ధర్మాన్ని విశ్వవ్యాప్తం చేస్తున్న శ్రీ స్వామీజీ వారికి భక్తులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భానికి వేదికగా నిలిచిన అవధూత దత్తపీఠం నాదమంటపాన్ని భారత పోస్టల్ డిపార్ట్మెంట్ స్టాంప్ విడుదల చేసింది. నాదమంటపం ప్రారంభించి 25 సంవత్సరాలుగా మన సనాతన ధర్మానికి శ్రీ స్వామీజీ చేస్తున్న సేవ గురించి ప్రశంసించింది. ఈ సందర్భంగా మరో 2 గిన్నీస్ బుక్ రికార్డులు పూజ్య స్వామీజీ వారి రికార్డులలో చేరాయి.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.